యేసుక్రీస్తు మనల్ని విమోచించాడు కనుక, మన పాపాలు క్షమించాడు కనుక, అందుకోసం ప్రియమైన దేవుడు మనం కూడా అబ్రహాం సంతానంలో మనం చేర్చబడ్డాము సంగతి గమనించండి. కనుక పిల్లరా, అయితే అతను నిజంగా శారీరకంగా ఆ ధనవంతుడు అబ్రహాం సంతానం భూమి మీద ఉన్నప్పుడు, కానీ ఆత్మ సంబంధంగా అతను అబ్రహాం సంతానం కాదు. కనుక పిల్లలు ఏమయ్యాడంటే ఆ నరకంలోకి వెళ్ళిపోయాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతను సత్యాన్ని గ్రహించలేకపోయాడు, నిజమైన బోధన సంపూర్ణ అంగీకరించలేకపోయాడు. మరి ఇలాంటి ఎన్నో జరిగి ఉండొచ్చు. అందుకోసం పిల్లరా ఆ విధంగా జరిగిన సంగతి మనం గమనించాలి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, కనుక మనము మనంతట మనం ఏదో మనం గొప్ప చెప్పుకొని మనం ఏదో భక్తి చేస్తున్నాం అన్నట్లుగా ముసుగులో ఉండిపోకండి. మనం సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. ఏది నిజమో, ఏది అసత్యమో, ఏది సత్యమో ఇది మనం తెలుసుకుని మనం భక్తి చేయాలి. ఏ ఏ కబుర్లు వినేసి ఆ టీవీలో ప్రసంగాలు, లేకపోతే ఫోన్లో ఏదో యూట్యూబ్లో ఏదో ప్రసంగాలు వినేసి పిల్లలు ఏదో మురిసిపోవడం కాదు కదా. కానీ మన సత్యాన్ని మనం గ్రహించాలి. ఎన్నెన్నో కనబడుతూ ఉంటాయి బైబిల్ యూట్యూబ్లో చూస్తుంటే పిల్లలు ఒకడేదో ఒక రకంగా బోధిస్తున్నాడు, మరొకడు మరొక రకంగా బోధిస్తున్నాడు. పిల్లరా ఇలా అందరూ మరొకరు విమర్శిస్తున్నారు. పిల్లరా ఒకరైతే ముగ్గురు దేవుడు అన్నారు పిల్లరా, కానీ ఒకరైతే మనం విన్నానంటే ఒక ప్రసంగంలో ముగ్గురు యెహోవాలు ఉన్నారు అన్నాడు. ఏంటి ముగ్గురు యెహోవాలు ఉన్నారు?
యెహోవాలు
ఎందుకంటే వీళ్ళు సత్యం స్వతంత్రంగా చేస్తుంటే ఆ సత్యం గ్రహిస్తారు. కనుక పిల్లరా ఆ సత్యాన్ని అంగీకరిస్తే వారికి అన్నీ అర్థమవుతాయి. కనుక పిల్లరా ఒకరు ముగ్గురు త్రిత్వం అన్నారు, ఒకరు ఏకత్వం అన్నారు, ఒకరు ఒకటి అన్నారు, ఒకటి అన్నారు. కానీ పిల్లరా వారు అందరూ కూడా మాట్లాడాడు. ప్రణామేస్తున్నారు, ప్రణామేస్తాము దేవుడు ఒకడే అంటారు, యేసు దేవుడు అంటారు. మరి యేసు దేవుడే, కానీ ఆయనకి త్రిత్వం అర్థం అవ్వలేదంట. ఎవరికి అర్థం అవ్వలేదండి? ప్రణామ్ గారికి త్రిత్వం అర్థం అవ్వలేదంట.
త్రిత్వం
చూడండి పిల్లరా, మన యొక్క విషయాన్ని మనం గమనించండి. ముగ్గురు దేవుడు అని చెప్పి మనము యూదులు నమ్మించిన, మనం ఇశ్రాయేలు మనము నమ్మించినాం ముగ్గురు దేవుడని. ముగ్గురు దేవుడు అని చెప్పి మహమ్మదీయులు కూడా మనం మన వాళ్ళకి ఈ విషయం చెప్పలేము, వాళ్ళని నమ్మించలేము. ఎందుకంటే వారు ఒక్కడే దేవుడు నమ్ముతున్నారు. ఎవరు? ఇజ్రాయేల్. మహమ్మదీయులు కూడా ఒక్కడే దేవుడు నమ్ముతున్నారు. కానీ ఆ దేవుడు ఎవరో మహమ్మదీయులకు పూర్తిగా అర్థం గ్రహింపు లేకపోవచ్చు. కానీ వారు నమ్మిందేదో వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మనం కూడా నమ్మింది ఏంటంటే, ఏం నమ్ముతున్నాం? ఎంతమంది దేవుడు నమ్ముతున్నాం చెప్పండి?
దేవుడు ఎంతమంది అండి?
ఒక్కడే దేవుడు. ఒక్కడే దేవుడు.
ఒకడే దేవుడు.
ఆమేన్.
ఎవరైనా?
ప్రభువైన యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతున్నామంటే, ఏ దేవుడైతే ఇందులో వాక్యంలో పలు రకాలు కనబడుతూ ఉంటాయి, ఎంతో మంది కనబడుతూ ఉంటాయి, ముగ్గురు దేవుడు కనబడుతూ ఉంటారు, ఒక రకరకాలుగా వాళ్ళు బోధించిన విధానం ప్రకారం వాళ్ళు ఉంటారు. కానీ బైబిల్లో ఏది నిజమని చెప్పాలంటే, ఆయన నా మహిమ ఎవరికి ఎవరో చెప్పాడు. ఆయన దేవుడు నేనే, మరొక దేవుడు లేడు, నాకు ముందు ఎవరు లేడు, నా తర్వాత ఎవడో కూడా ఉండడు అని చెప్పినప్పుడు రెండో వాడు మూడో వాడు ఎలా వచ్చాడు?
లేడు. నా వెనకాల
గమనించండి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన యొక్క పాత్రలు అన్నీ కూడా అంతే. ఏంటంటే ఆయన తండ్రిగా ఉన్నాడు, కుమారుడిగా వచ్చాడు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు, ఆ యొక్క దేవుడు వేరే వేరే అంటారు. సరే, మరి పరిశుద్ధాత్మ దేవుడు వేరే ఉండొచ్చు అనుకుందాం, వాళ్ళు చెప్పినట్టుగానే. ఏంటంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, కుమారుడైన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అన్నాడు. ఇప్పుడు చూడండి, పరిశుద్ధాత్మ కలిగి ఉండడానికి బైబిల్ అందరూ బోధిస్తారు. పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ నింబడి ఉండాలి అని కొన్ని సంఘాలు చెప్తే, కొన్ని సంఘాలేమో పరిశుద్ధాత్మ గురించి అసలు మాటే మాట్లాడరు, అది ఎప్పుడు అపోస్తలుల కాలంలో ఉన్నదండి, ఇప్పుడు కాదు అని అంటారు. సరే, బాగుంటుంది. కానీ పిల్లరా, పరిశుద్ధాత్మ వేరేగా దేవుడై ఉంటే మరి ఇక్కడ లేఖనం ఎందుకు ఇలా మాట్లాడుతుంది? ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు.
వాడు నా నా వాడు కాదు.
ఇప్పుడు ఏ ఆత్మ? క్రీస్తు ఆత్మ ఒకటి ఉంది, పరిశుద్ధాత్మ ఒకటి ఉందా?
లేదండి.
ఇలా అయితే రెండు ఆత్మలు ఉన్నాయా?
లేదండి.
ఈ విషయాలు వారు గ్రహించలేక పిల్లల సత్యం వాళ్ళని స్వతంత్రంగా చేయాలంటే ఆ గ్రహింపు కావాలి. ఆ సత్యాన్ని అంగీకరించాలి మనం, వాక్యాన్ని నమ్మాలి మనము. అది నమ్మకూడదు పిల్లగా. ముగ్గురు దేవుడు అన్న వాళ్ళకి ముగ్గురులా కనబడతారు, ముగ్గురు యెహోవాలంటే ముగ్గురు యెహోవాలా కనబడతారు. ఎందుకంటే బైబిల్ ని అర్థం చేసుకున్న వాడు ఇంకా పూర్తిగా వాడు అర్థం చేసుకోలేకపోయాడు. ఎందుకంటే పిల్లరా, బైబిల్ పిల్లలు అర్థం చేసుకోవాలంటే దాన్ని చెప్పేవాడు కావాలి.
ఆమేన్.
పిల్లల ఎలా చెప్పాలంటే ఆ వాక్యం యొక్క ప్రత్యక్షతను పరలోకం నుంచి పొందుకోవాలి. దేవుని యొక్క దగ్గర నుంచి పొందుకున్న తర్వాతే ఆ వాక్యం గ్రహింపు మనకు వస్తుంది. అలాగే పిల్లలు విలియం బ్రన్హాం గారు కూడా వారు దేవుని దగ్గర నుంచి పొందుకునే వారు ప్రజలు చెప్పాడు. ప్రజలు చెప్పినంత మాత్రం నమ్మేస్తారా? నమ్మరు. ఎందుకు నమ్మరంటే, ఇలా ఆ ప్రజలకు కూడా ఏమి కావాలంటే ఆ వాక్య యొక్క ప్రత్యక్షత కావాలి.
ఆమేన్.
ఈ వాక్య ప్రత్యక్షత ఎలా వస్తుందంటే ఆయన ఆత్మ ద్వారా వస్తుంది.
ఎస్.
పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే నీలో ఉంటాడో నువ్వు స్వతంత్రుడైపోతావు. నువ్వు అప్పుడు ఎవరి బంధకములో, ఎవరి ఆలోచనల ప్రకారంగా నువ్వు ఆరాధించవు, ఎవరి ఆలోచనలు నమ్మవు నువ్వు. కనుక ఏ సిద్ధాంతాలు నమ్మవు నువ్వు, ఏ సంప్రదాయాలు నమ్మవు నువ్వు, ఏ బిషప్ మాట వినవు నువ్వు. ఇలా నువ్వు వినే మాట అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ స్వరాన్ని వింటావు.
ఆమేన్.